శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం 2026 ఫిబ్రవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా కర్కాటక రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్న ఫలితాలు చెప్పుకుందాం. ముందుగా ఈ కర్కాటక రాశి వారికి ఆరోగ్య విషయంలో కానివ్వండి, చేసేటటువంటి పనులలో కానివ్వండి, అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ రాశి వారికి ద్వితీయాధిపతి అయినటువంటి రవి మధ్యమమైనటువంటి స్థానాలలో సంచారం ఉంది కాబట్టి అటు వేదస్థానం కాదు, అటు శుభస్థానము కాదు. ఆర్థిక విషయంలో కానీ, కుటుంబపరమైనటువంటి విషయాలలో కానీ, వీటికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మధ్యమ మిశ్రమమైన ఫలితాలు ఉంటాయి. సాఫీగా ఈ నెలంతా కూడా నడిచేటటువంటి పరిస్థితి. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి బుధుడు ఈ రాశి వారికి అష్టమ స్థానంలో సంచారం మంచి ఫలితమే. అష్టమ స్థానంలో 3వ తేదీ వరకు సప్తమంలో ఉంటూ అష్టమ స్థానంలోకి రావడం ద్వారా కాస్త సామర్థ్య విషయంలో కానివ్వండి, సోదర సౌఖ్యం కానివ్వండి, వ్యయ సంబంధమైనటువంటి విషయాలు అంటే ప్రధానంగా మనం విదేశాలు వాటికి సంబంధించినటువంటి విషయాలలో, విదేశానికి సంబంధించినటువంటి అంటే బయట దేశానికి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేసేవారికి అనుకూలమైనటువంటి ఫలితం, ఆ రకమైనటువంటి గ్రహస్థితి నడుస్తూ. తరువాత షష్ఠ భాగ్యాధిపతి అయినటువంటి బృహస్పతి కూడా మధ్యమమైనటువంటి స్థానంలో సంచారం, అంత విశేషమైనటువంటి ఫలితము కాదు, అటు అననుకూలం ఇబ్బంది కలిగించే స్థితి కాదు. కాబట్టి ఈ మాసమంతా కూడా బృహస్పతికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా అనుకూలమే. అంటే రుణాలు కానివ్వండి, శత్రువులు కానివ్వండి, ఆరోగ్య విషయంలో కానివ్వండి, పితృపరమైనటువంటి అంటే తండ్రి ద్వారా వచ్చేటటువంటి విషయాలు కానివ్వండి, చేసేటటువంటి పనులలో మంచి విశేషమైనటువంటి దైవ కార్యాలు కానివ్వండి, అన్నీ కూడా ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి. ఈ రాశి వారికి చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు, ఆ శుక్రుడు కూడా 6వ తేదీ నుండి మాసమంతా కూడా మంచి శుభస్థానంలో సంచారం ఉంటుంది. కాబట్టి వృత్తి వ్యాపారాలు అంటే భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారాలు చేసేవాళ్ళకి లాభదాయకంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ రకంగా వీరికి చేసేటటువంటి పనుల్లో చెడ్డ పేరు రాకుండా, అంటే మనకు ఏ పని చేసినా ఈ జన్మలో ఏది ఆధారం అంటే పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే ఆధారం. కాబట్టి అన్ని రకాలైనటువంటి విషయాలలో ఏ రకమైనటువంటి ఇబ్బంది రాకుండా ఉండాలి అంటే కాస్త ప్రతి శనివారం ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం అత్యంత అవసరం. అంతేకాకుండా ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణ చేసినా కానీ మంచి విశేషమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి పరిస్థితి. కాస్త కుటుంబ స్థానంలో వేధస్థానంలో కేతు సంచారం నడుస్తూ ఉంటుంది కాబట్టి కాస్త గణపతికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు కూడా చేయడం వీళ్ళకి మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కర్కాటక రాశి వారందరూ కూడా చక్కగా ఆంజనేయ దర్శనం, అవకాశం ఉంటే గణపతి దర్శనం, అంతేకాకుండా ఈశ్వర సంబంధమైనటువంటి దర్శనాలు చేసుకోవడం ద్వారా కూడా విశేషమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఈ మాసమంతా కూడా ఉంది. కాబట్టి అననుకూలం అటు అనుకూలం కాకుండా మధ్యమమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి పరిస్థితి కర్కాటక రాశి వారికి ఈ మాసమంతా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా చక్కగా సుఖంగా ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం 2026 ఫిబ్రవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా సింహరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్న ఫలితాలు చెప్పుకుందాం. ముందుగా రాశి అధిపతైనటువంటి రవి సూర్యుడు 6వ స్థానంలో 13వ తేదీ వరకు కూడా చాలా చక్కగా శుభస్థానంలో సంచారం ఉంది. కాబట్టి మంచి కీర్తి ప్రతిష్టల విషయంలో కానివ్వండి, సామాజికమైనటువంటి విషయాలలో కానివ్వండి, శత్రువులు కూడా మిత్రులుగా ఉండేటటువంటి పరిస్థితి కానివ్వండి, వీళ్ళు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. రుణ సంబంధమైనటువంటి అంటే అప్పులు దానికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా ఇబ్బందులు తొలగేటటువంటి అవకాశం ఉంది. ఈ రకమైనటువంటి గ్రహస్థితి రాశిరీత్యా. తరువాత ద్వితీయ లాభాధిపతైనటువంటి రెండు ధనస్థానాలకి అధిపతైనటువంటి బుధుడు వేధస్థానంలో సంచారం ఉంది ఈ మాసమంతా కూడా ఇంచుమించుగా 3వ తేదీ నుండి. కాబట్టి ఆర్థిక విషయంలో తీసుకునే నిర్ణయాల విషయంలో కాస్త జాగ్రత్తలు అవసరం. కాస్త ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం, అనవసరమైనటువంటి ఖర్చులు కానివ్వండి, ఆర్థిక సంబంధమైనటువంటి పెద్ద విషయాలలో అనవసరంగా తలదూర్చడం కానివ్వండి, దానికి సంబంధించిన విషయాల్లో మీరు జాగ్రత్త పడకపోతే చాలా ఎక్కువ నష్టాన్ని పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రెండు రకాలైనటువంటి ఆర్థిక స్థానాలు రెండు కూడా బలం కావాలి అంటే వీళ్ళు ఈ మాసమంతా కూడా విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందే, అంటే ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. వీళ్ళకి తృతీయ లాభాధిపతైనటువంటి శుక్రుడు ఈ రాశి వారికి ఈ మాసమంతా కూడా వేధస్థానంలోనే సంచారం ఉంది కాబట్టి కాస్త జాగ్రత్త. తృతీయ రాజ్యాధిపతి శుక్రుడు వృత్తి వ్యాపారాల విషయాల్లో, ఉద్యోగ విషయాల్లో అనవసరమైనటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తగా ఓపికగా ఉండడం చాలా అత్యంత అవసరం ఈ మాసమంతా కూడా. ఏదైనా ఈ వృత్తి వ్యాపారాల సంబంధమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితే ఉంటే వీళ్ళందరూ కూడా ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ స్తోత్రంతో పాటుగా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం పారాయణం చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. పంచమ అష్టమాధిపతైనటువంటి గురుడు ఏకాదశంలో శుభస్థానంలో ఉన్నాడు కాబట్టి వీళ్ళు చేసేటటువంటి ఏదైనా ధార్మికమైన పనుల్లో కానివ్వండి, కొన్ని ఇబ్బంది పడేటటువంటి పరిస్థితుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం కూడా ఈ బృహస్పతి ద్వారా వీళ్ళకి ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి భయపడాల్సినటువంటి అవసరం లేదు. అంతేకాకుండా సింహరాశి వాళ్ళకి అష్టమ శని, కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చకుండా, గొడవలకి వెళ్లకుండా జాగ్రత్తగా ఓపికగా ఉండడం అత్యంత అవసరం. కాబట్టి వీళ్ళందరూ కూడా ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం, అవకాశం ఉంటే నల్ల నువ్వులు దానం చేయడం, ఇంకా అవకాశం ఉంటే నువ్వుల నూనె ఈశ్వరాలయంలో అంటే ఈశ్వరుడి యొక్క ఆలయంలో దీపారాధన నిమిత్తమై సమర్పించడం, తద్వారా ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మార్గంలో వెళ్ళడం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు కూడా ఈ నెల కాస్త జాగ్రత్తగా ఆరోగ్య విషయంలో కానివ్వండి, ఆర్థిక విషయంలో కానివ్వండి, కొన్ని రుణాలకు సంబంధించిన విషయంలో కానివ్వండి, వృత్తి వ్యాపారాల విషయంలో కానివ్వండి, అన్ని రకాలైనటువంటి విషయాల్లో కాస్త ఓపిక అవసరం. ఆలోచించకుండా ఎట్లాంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. ఒకవేళ తీసుకోవలసి వస్తే ఈ రకమైనటువంటి దేవతారాధనలు చేస్తూ, దర్శనాలు చేసుకుంటూ, స్తోత్రపారాయణ చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు అంటే ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశాన్ని పొందాల్సిందిగా అందరికీ కూడా సూచన చేస్తూ ఆశీర్వదిస్తూ స్వస్తి.